చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన మొట్టమొదటిసారిగా ఐదు వాగ్దానాలని మొట్టమొదటి సంతకం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నూటికి నూరు శాతం ఇచ్చిన వాగ్దానం అమలు చేస్తారో అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఎన్నో సంవత్సరాల నుంచి డిఎస్సి లేక ఎప్పుడు డిఎస్సి వస్తుంది, మనకి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయని చెప్పని సుమారుగా మన రాష్ట్రంలో ఎన్నో వేల మంది ఉద్యోగ నిరుద్యోగులు ఇవాళ చూస్తూ ఉన్నారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పదహారు వేల చిల్లర ఉద్యోగాలు అందరికీ కూడా రావడానికి మొట్టమొదటి సంతకం చేయడం జరిగింది. అంతేకాదు, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ యాక్ట్ చాలా దుర్మార్గమైన యాక్టు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మన ఆస్తికి మనకు హక్కు లేదు. అలాంటి యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి తెచ్చి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా వాళ్ళ ఆస్తులను కూడా లాక్కునే ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాని మీద మొట్టమొదటి సంతకం ఆ యాక్ట్ని రద్దు చేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. అంతేకాదు, మూడవ సంతకం నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్ ఇస్తానని చెప్పిన వాగ్దానం చేశారు. ఇవాళ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి, అంతేకాదు ఈ నాలుగు నెలల నుంచి కూడా ముందు నుంచి కూడా ఇస్తానని చెప్పిన ఏ రోజునైతే వాగ్దానం చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా ఆయన సంతకం చేయడం జరిగింది. అంతే అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు ఆ రోజున ఐదు రూపాయలకి భోజనం పెట్టి చాలా మంది పేద వర్గాలు ఆ రోజు ఆ పూట ఆ పూట గడవని వాళ్ళందరికీ కూడా అన్నా క్యాంటీన్ల ద్వారా చాలా ఉపాధి కలిగేది. అలాంటి అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని మీద కూడా మొదటి సంతకం పెట్టి వేళ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేస్తూ ఉన్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా నై శిక్షణ ఇచ్చి వాళ్ళ నైపుణ్యతను పెంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా నిరుద్యోగులందరికీ కూడా మంచి అవకాశం వచ్చేటటువంటి ఇది మంచి కార్యక్రమం ఇది. కాబట్టి ఇలాంటి ఐదు వాగ్దానాలని మొట్టమొదటి సంతకం పెట్టినందుకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన వాగ్దానం అమలు చేస్తున్నారని చెప్పని, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొట్టమొదటి ఐదు సంతకాలు పెట్టినందుకు.
నిరుద్యోగులందరూ కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు. ఇవాళ మహిళలు ఓల్డేజ్ పెన్షన్ తీసుకునే వాళ్ళు అయితే ఇవాళ నిజంగా కూడా వాళ్ళకి ఆనందానికి అంతులేదు. ఇవాళ నాలుగు వేల రూపాయలతోటి పల్లెటూరుల్లో వాళ్ళు నెల పూర్తిగా వాళ్ళకి అట్లతో బతికేసే పరిస్థితి ఇవాళ. కాబట్టి ఇలాంటి మంచి ఇవాళ ఉపాధి అవకాశాలు కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటామని చెప్పని, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు నేతృత్వంలో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పని, ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పని, పాడైపోయిన రోడ్లు కానీ అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం ఘన విజయం సాధించడం, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం పదకొండు సీట్లకే పరిమితం అవటం అన్నీ కూడా మనం మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఈరోజు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు ఓ మేనిఫెస్టోలో కొన్ని ప్రకటనలు చేశారో దాన్ని ఆయన మడమ తప్పకుండా, మాట తప్పకుండా అమలు చేయడం జరిగింది. నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారో, బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన ఐదు ఐదు ఇట్ల మీద సంతకం పెడతా అన్నారో, మొట్టమొదటిసారి మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద, మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా సుమారు పదిహేడు వేల పోస్టులు ఆయన సంతకం పెట్టడం జరిగింది. వాటికి కూడా డిసెంబర్ లోపల అవన్నీ కూడా భర్తీ చేయాలనేసి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రెండు రెండు మూడు నాలుగు ఇవన్నీ ఇన్ఛార్జ్ గారు చెప్తారు. అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. అన్నా క్యాంటీన్స్ సంబంధించి కూడా గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే అన్నా క్యాంటీన్ ఇస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అన్నా క్యాంటీన్లు అన్నింటినీ నిర్వీర్యం నిర్వీర్యం చేసింది. ఎందుకంటే అతను సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు, ప్రజల మీద రుద్దాడు. కానీ ఈ అన్నా క్యాంటీన్లకి అయ్యే ఖర్చు ప్రతి ఒక్క సంవత్సరానికే ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే లక్షలాది కోట్ల రూపాయలు ఆయన అప్పులు చేసి ఒక ముప్పై కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికే కట్టే పరిస్థితి లేకుండా పోయింది. అదే తమిళనాడులో చూ చూసాం మనం. తమిళనాడులో అమ్మా క్యాంటీన్లు ఉంటే వాటిని ఖచ్చితంగా స్టాలిన్ ప్రభుత్వం అమలు చేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇతను వచ్చిన తర్వాత అన్నీ కూడా కూల్చివేతలు, అన్ని అబద్ధాలు, అప్పులు, ఏదో మేమేదో చేసేసాం, ప్రజలందరూ కూడా మాకు ఓట్లు వేసేస్తారనేసి ఒక కక్ష సాధింపు చర్యలతో ఇతను చేసుకో చేశాడు తప్పించి ప్రజలకు ఏ విధమైన ఉపయోగం చే చేసిన ఘనత అయితే జగన్కి లేదు. ఆ అన్న అక్కడ ఉన్న అమ్మా క్యాంటీన్ కూడా స్టాలిన్ గారు కంటిన్యూ చేశారు తమిళనాడులో. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈయన చేయలేకపోయాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఆ రాష్ట్రం అట్టడుగు స్థాయికి దిగిపోయిందో, విజనరీ అన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా క్యాపిటల్ నిర్మిస్తాడు, అదేవిధంగా పోలవరం నిర్మిస్తారు, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తారనేసి మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో దేశంలో అగ్రగామిగా నిలుస్తుందనేసి మేము ఆశిస్తున్నాం. Thank you.